తెలంగాణ కుంభమేళా మేడారం మహాజాతర వైభవంగా ప్రారంభమయ్యింది. మొదటి రోజు మధ్యాహ్నం ఎండను సైతం లెక్క చేయకుండా వేలాది భక్తులు అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు చెల్లిస్తున్నారు. మరి కాసేపట్లో సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజుల గద్దెల మీదకు రానున్నారు. గద్దెల వద్ద భక్తుల కోలాహలంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు.
ప్రపంచంలోనే అతిపెద్ద జాతర మేడారం జాతరకు సర్వం సిద్ధమైంది. మేడారం జాతరలో భాగంగా మొదటి రోజు అమ్మవార్లు రావడానికి గద్దెలు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే సారలమ్మకు అట్లాగే గోవిందరాజులు, పగిడిద్దరాజులు బయలుదేరి పూజా కార్యక్రమాలు అయిపోయాయి. ఈరోజు ఏ రాత్రికైనా కానీ కొంత ఆలస్యమైనా కానీ సారలమ్మ గద్దెకు చేరుకోబోతున్నారు. సో గత కొద్ది రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం, iNews ప్రతి క్షణం మేడారంకి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ ఇస్తూనే ఉన్నాం. భక్తులకు ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నింటిని కూడా ప్రత్యేకంగా అందిస్తూనే ఉన్నాం. ఇక్కడ ట్రాఫిక్ సమస్యలే కానీ, ఇక్కడ భక్త జన సందోహమే కానీ అన్ని విషయాలు కూడా ప్రధానంగా చెప్తూనే ఉన్నాం. సో ఇట్లాంటి నేపథ్యంలో మేడారం మహాజాతరలో తెలంగాణ మహాకుంభమేళాలో మొదటి రోజు అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. మనం ప్రస్తుతానికి సమ్మక్క గద్దె దగ్గర ఉన్నాం. సమ్మక్క రేపు రాత్రికి చేరుకుంటారు. సారలమ్మ ఈ రోజు సాయంత్రానికి కొంత ఆలస్యమైనా కానీ ఈ రోజు రాత్రికి సారలక్క గద్దెను చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇప్పటికే వందలు కాదు, వేలు కాదు, లక్షలు, కోట్లాది మంది ప్రజలు, భక్తులు మేడారం వైపు బాట కడుతున్నారు. చీమల వరుస ఎట్లాగైతే ఉంటుందో అట్లా వాహనాల వరుస గాని, ఎడ్ల బండ్ల వరుస గాని మేడారం జాతరకు కదులుతున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. మనం చూడొచ్చు, మనం ప్రస్తుతానికి ప్రధానమైనటువంటి గద్దెల వద్ద ఉన్నాం. అటు సమ్మక్క గద్దె, ఇటు సారలమ్మ గద్దె, తల్లి కూతుళ్ళు పక్క పక్కనే ఉండి భక్తులకు దర్శనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో భక్తులను అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఒక గుడి లేదు, ఒక గోపురం లేదు, కేవలం ఉన్నదల్లా నమ్మకం మాత్రమే. ఒక స్త్రీ గర్వంగా చెప్పుకునేటువంటి పండగ, ఒక మహిళా లోకాన్ని ఉత్తేజపరిచేటువంటి పండగ, ఒక స్త్రీమూర్తిని, ఒక మహిళా దేవతని ఇక్కడ మనం ప్రతి మహిళను కూడా దేవతా స్వరూపంగా చూసే ఏకైక ప్రాంతం మేడారం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదనే చెప్పాలి. సో ఇట్లాంటి నేపథ్యంలో ప్రస్తుతానికి కోట్లాది మంది భక్తులకు దర్శనమివ్వడానికి మహాజాతర మేడారం జాతర సిద్ధమైంది. ప్రపంచంలో చాలా అరుదు, లక్షలాది మంది ప్రజలు ఏ గుడి లేకుండా, ఏ పూజారి లేకుండా, ఎక్కడ కనీసం అంటే ఒక సాంప్రదాయం అనేది లేదు. కేవలం గిరిజన సాంప్రదాయం మాత్రమే ఉంటుంది, ఆదివాసీల నమ్మకం మాత్రమే ఉంటుంది. ఆ నమ్మకమే ఇక్కడ కోట్లాది మంది భక్తుల పాలిట ఒక కాన్ఫిడెన్స్ ని పెంచుతుందనడంలో ఎట్లాంటి సందేహం లేదు. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, మాట్లాడదాం. ఎక్కడి నుంచి వస్తున్నారు అన్న?
మేము చిట్యాల మండల్ జడలపేట.
ఎన్ని రోజు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఇప్పటికీ నేను చూసేంత వరకు వయసు నేను ఇక్కడ వచ్చాను చెప్పంటే పది సంవత్సరాలు పది సార్లు వచ్చినాడు.
పది సంవత్సరాల నుంచి వస్తున్నారు. ఏమనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన ప్రతిసారి? ఎందుకు ఇంత నమ్మకం మీకు?
ఏది మొక్కినా బాగుంటాం కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తాను వాడికి అంతే. పట్టింది బంగారం అన్నట్టు బంగారం ఎత్తు బంగారాలు జోక్కుంటూ వస్తాను వాడికి.
ఎత్తు బంగారం జోకినరా?
జోకి
మొత్తం కుటుంబ సమేతంగా వచ్చిండ్రా?
కుటుంబ సమేతం అందరం అందరం వచ్చినాం, అందరం వచ్చినాం.
అందరు వచ్చిండ్రు. ఏమని అంటే ఇక్కడ ఏర్పాట్లు కానీ ఇక్కడ భక్తులను చూస్తుంటే ఈ ప్రాంతం అంతా ఎట్లా అనిపిస్తుంది?
ఎందుకంటే అంటే ఎప్పటికీ రావాలి అనిపిస్తుంది, బాగుంటుంది.
మీరు బెల్లం ఇచ్చిండ్రా?
మీ బెల్లం వేసినాం, కింట బెల్లం వేసినాం, వేసినాం, మేము ఎక్కించినాం బెల్లం, బెల్లం ఎక్కించినాం, ఒక ముక్క కూడా పెట్టట్లే.
బంగారం ఇచ్చిండ్రా? మీకు మళ్ళీ ఇవ్వలేదా? అంటే మీరు అడగలేదా, వాళ్ళు ఇవ్వలేదా?
వాళ్ళు అడిగి అడిగినా ఎట్లా అడుగు, ఇక్కడ అడుగు.
సో మొత్తానికి అంటే కొంతవరకు భక్తులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. అంటే వాళ్ళు ఎత్తు బంగారం జోకి ఎత్తు బంగారాన్ని అమ్మవార్లకు సమర్పించినా కానీ వాళ్ళకు ప్రసాదం ఇవ్వట్లేదు అన్నది మాత్రం ఒక ఆరోపణ ప్రధానంగా వినిపిస్తుంది. సో ప్రభుత్వం దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో iNews వేదికగా భక్తులంతా మాట్లాడుతున్నటువంటి సందర్భం మాత్రం కనిపిస్తున్నాం. ఎత్తు బంగారం జోకి వందలాది కిలోమీటర్ల నుంచి వస్తే కనీసం ఇక్కడ బంగారం మాకు ఇవ్వట్లేదు, ప్రసాదం పెట్టట్లేదు అని మాట్లాడుతున్నారు. అంటే ఏం మొక్కిండ్రు? మొక్కు నెరవేరిందా?
నేను
సమాచారం మొక్కిన మేము అనుకునే కావాలని మొక్కినాం అంతే, మంచిగా ఉన్నాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నారు.
ఐదు సంవత్సరాలు.
నమ్మకమా?
నమ్మకమే, నమ్మకమే.
Very good. So అది మొత్తానికి అంటే తెలంగాణ మహాకుంభమేళా అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. దక్షిణ భారతదేశంలో అత్యంత పెద్ద పండుగ, కోట్లాది మంది ప్రజలు ఇక్కడ కొలువు తీ ఇక్కడి కొలువు తీరినటువంటి అమ్మవార్లను దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. మరోవైపు ఏంటంటే ప్రతి సంవత్సరం జనవరి అట్లాగే ఫిబ్రవరి మొదటి వారంలో లేదంటే జనవరిలో వచ్చేటువంటి పండుగ ఈసారి అంటే ఎండలు కూడా కొంచెం ముదురుతుంది. సో ఎండలు ముదురుతున్నటువంటి క్రమంలో ఎండల్ని కూడా లెక్క చేయకుండా ప్రజలంతా ఇక్కడికి వస్తున్నారు. కొంతవరకు అంటే కాళ్ళు కూడా కాలుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను మైలారం నుండి వస్తున్నాను.
మైలారం నుంచి వస్తున్నారు. ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు? ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయి.
ఎత్తు బంగారం జోకినరా?
లేదండి, జస్ట్ మొక్కు వరకే తీసుకొచ్చు.
మొక్కున్నారు. ఓకే. ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది?
బాగుందండి.
ఏర్పాట్లు అన్ని బాగానే ఉన్నాయా?
బాగుంది.
బంగారం బంగారం సమర్పించిన అమ్మవారికి
ఆ, ఓ- ఇక్కడ సమర్పించాము, అక్కడికి వెళ్తున్నామండి.
అక్కడికి వెళ్తున్నారు. ఓకే. సో మొత్తానికి మహిళలు భక్తులు చాలా మంది వస్తున్నారు. ఇక్కడ కనిపించే ప్రతి మహిళ కూడా ఒక సమ్మక్క స్వరూపంగా భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే స్త్రీమూర్తి కొలువైనటువంటి ప్రాంతం మేడారం మహాజాతర. ప్రతి మహిళను కూడా సమ్మక్క ఆవహంలో ఉంటుంది, సమ్మక్క ఆవహిస్తారు అంటూ కూడా ఒక నమ్మకం ఇక్కడ ప్రతీతిగా ఉంటుంది, భక్తుల విశ్వాసంగా ఉంటుంది. మేడారం పరిసర ప్రాంతాల్లోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతారో, సో ఎంటర్ అయినటువంటి క్రమంలో ఒక ఆధ్యాత్మిక భావన కూడా ఇక్కడ ప్రజల్లో కలుగుతూ ఉంటుంది. ఒక అంటే ఒక లయాత్మకమైనటువంటి ఒక శబ్దాలను మనం ఇక్కడ చూడొచ్చు. మన చుట్టూ కూడా గంటలు మార్మోగుతూనే ఉన్నాయి. నిమిషం కూడా కనీసం ఖాళీ లేకుండా మార్మోగుతున్నటువంటి గంటల శబ్దాలను కూడా మనం చూడొచ్చు. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఏటు నాగారం.
ఏటు నాగారం పక్కనే. ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగా అనిపిస్తుంది.
దగ్గరే కాబట్టి రెగ్యులర్గా వస్తూ ఉంటారేమో.
ఆహా లేదు, ఆహా అప్పుడప్పుడు వస్తాం.
రారు.
అంటే అట్లా నార్మల్గా చూసి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళిపోతాం నార్మల్గానే.
ఓకే. అంటే ఎట్లా ఉంది పరిస్థితులు? ఎట్లా ఉన్నాయి? మీకు ఎందుకు ఇంత నమ్మకం ఎట్లా అనిపిస్తున్నాయి? ఎందుకంటే ఇక్కడ కనీసం గుడి గోపురాలు ఏమీ ఉండవు, ఒక నమ్మకం మాత్రమే ఉంటా ఉంటుంది. సో మీరేం చెప్తారు ఈ ఈ ప్రత్యేకత గురించి?
ఏముంది చెప్పడానికి?
కోరిన మొక్కులు అయితే తీరుతాయి.
తీరుస్తుంది దేవత, ఆ నమ్మకం ఉన్నది అందరికీ. అందుకే ఎక్కడి నుంచైనా వస్తారు జనాలు.
నమ్మకం మాకు ఇక. మొత్తం మాకు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి నమ్మకం అన్నట్టు ఇక్కడికి రాని పూజ చేసుకోనీకి.
అంటే జనరల్గా ఎండ బాగా కొడుతుంది, ఇప్పటికీ మనం చూస్తున్నాం, మిట్ట మధ్యాహ్నంలో ఉన్నాం, సూర్యుడు నెత్తి మీద ఉన్నారు, మీకు చెమటలు కూడా విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ ఎండల్ని ఎట్లా తట్టుకుంటున్నారు, ఏం చెప్తారు?
భరించాలి, ఎండలైనా భరించాలి, వానలైనా భరించాలి. తల్లి కోరికలు తీరుస్తుంది కాబట్టి.
మొత్తానికి ఎండ వాన లెక్క చేయం, నమ్ముకున్న నమ్మకమే మమ్మల్ని ప్రజ అంటే మమ్మల్ని అమ్మవారి దగ్గరికి చేరుస్తారు అంటూ కూడా ఇక్కడ భక్తులు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఇక్కడ ఇంకొంతమందిని మనం చూడొచ్చు, వాళ్ళు ఒక ఆధ్యాత్మిక భావనతో శివాలూగుతూ అమ్మవారిలో సందడి చేస్తూ శివాలూగుతూ వస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. డప్పు చప్పుళ్లతోటి ఆదివాసీ గిరిజన బిడ్డలు నిజమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాన్ని అమ్మవారికి మొక్కుల రూపంలో వాళ్ళు వాళ్ళ ఆధీనంలో లేరు, అమ్మవారి పూనకంలో ఉన్నారు. అమ్మవారు పూర్తిగా ఆవహించి అమ్మవారికి పూర్తిగా వాళ్ళు ఆధీనంలోకి వెళ్ళిపోయి అమ్మవారు పూనకాన్ని కూడా మనం స్పష్టంగా చూడొచ్చు iNews స్క్రీన్ పైన. రకరకాల వేషధారణలతోటి అమ్మవారికి వాళ్ళు మొక్కులు సమర్పిస్తూ ఉంటారు. మనం చూడొచ్చు, ఒక ఆవు వేషధారణతో వస్తున్నారు. అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏమనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే?
మాకు చాలా సంతోషంగా ఉంది సార్. మాది నమిలిగొండ గ్రామము. మేము చాలా సంవత్సరాల నుంచి వస్తున్నాము. మాకు అంత మంచిగా చేస్తుంది అమ్మవారు. అంతే, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం అంతే. ఆ, దర్శనం బా బాగానే అయింది సార్.
దర్శనం జరిగిందా? ఎన్ని రోజులు ఉంటున్నారు ఇక్కడ?
Five days.
Five days ఉంటున్నారు. సో ఐదు రోజులు అమ్మవార్లు సమ్మక్క కూడా వచ్చిన తర్వాత దర్శనం చేసుకుని వెళ్తారు.
అవును.
అంటే మీరు అనుకున్న అనుకున్నట్టు అన్ని నెరవేరినాయా? ఎంతమంది వచ్చారు?
ఆ, నెరవేరుతుంది. మా ఫ్యామిలీ మొత్తం వస్తుంది సార్. ఫైవ్ చాలా సంవత్సరం నుంచి వస్తున్నాము. అందరం బాగుండాలని అందరూ కోరుకుంటున్నాం.
ఎక్కడ అంటే ఉండడం ఎక్కడ ఉంటున్నారు? ఏమన్నా టెంట్ లాంటివి తీసుకున్నారా?
లేదు సార్, చెట్ల కిందనే పా- డేరాలు వేసుకొని చెట్ల కిందనే ఉంటున్నాం సార్.
రైట్, మనతో పాటు అమ్మ స్వరూపంని కొలుస్తున్నటువంటి కొంతమంది ఉన్నారు, ఇక్కడ మాట్లాడదాం. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఇక్కడ ఈ వాతావరణం మీరు చూస్తున్నారు. ఇక్కడ ఎక్కడైతే మేడారంకి ఎంటర్ అవుతారో ఎంటర్ అయినటువంటి క్రమం పూర్తిగా కూడా ఒక స్త్రీతత్వం ఉట్టిపడతా ఉంటుంది, అమ్మవారు ఆవహిస్తా ఉంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇందాక చూస్తున్నాం శివాలూగుతూ వెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మీరేం చెప్తారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అమ్మవారి స్వచ్ఛంగా ఉంది కాబట్టి అందరికీ పేరు మీదకి వస్తుంది కాబట్టే కదా ఇంత జనం వస్తున్నారంటే. ఇయర్లీ టూ టైమ్స్, నేను కూడా సెకండ్ టైం వస్తున్నాను ఇక్కడికి. I'm so full happy.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
Hyderabad.
Hyderabad నుంచి. అంటే ఎందుకు ఇక్కడ దాకా రావాలని ఎందుకు అనిపించింది, ఏంటి మీ నమ్మకం ఏంటి?
నమ్మకం అంటే ఇంకా మేడారం అంటే అంత ఫేమస్ ఇంకా అన్ని అన్ని టెంపుల్ కంటే.
ఏమైనా కోరిన కోరికలు అట్లాంటివి ఏమైనా నెరవేరినాయా?
కోరిన కోరికలు ఎవరికైనా నెరవేరుతున్నాయి కాబట్టే కదా అంత దూరం నుంచి ఇంత చిన్న చిన్న పిల్లలను పెట్టుకొని తీసుకొని వస్తున్నారు కాబట్టే కదా. అంత రెస్ట్లో కూడా చిన్న పిల్లలు ఇబ్బంది పడకుండా అయినా వస్తున్నారంటే మొక్కులు చెల్లుతున్నాయనే కదా. ఓకే అండి, thank you.
But but మీరు చూస్తున్నారు జనరల్ గా ఒక దేవాలయాలు ఆధ్యాత్మికమైనటువంటి ప్రాంతాలు వేరు, మేడారంకి వచ్చేసరికి కంప్లీట్లీ వేరు. ప్రపంచానికి చాలా దూరంగా ఒక అరణ్యంలో ఉంటుంది మేడారం. ఇక్కడ గుడి ఉండదు, గోపురం ఉండదు, పూజలు ఉండవు, ఏమి ఉండవు, కేవలం భక్తుల నమ్మకం మాత్రమే ఉంటుంది.
అందుకే కదా ఇంత అందుకే కదా నమ్మకం కాబట్టి ఒక టెంపుల్ లేదు, ఒక డోర్ లేదు, ఒక ఏది లేకుండా కూడా ఇంత ఫేమస్ అయింది కాబట్టి కదా అందరు ఇంత దూరం వస్తున్నారు.
మీరేం చెప్తారు?
అంటే గిరిజనులకి చాలా ఫేమస్ కాబట్టి బ- చాలా భక్తజనులు వస్తూ ఉంటారు. అందుకే ఇది వరల్డ్ వైజ్గా ఫేమస్ అయింది. ఇంకా చెప్పాలి అని అంటే ఇది రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అన్నప్పుడు చాలా ఘనంగా జరుపుకుంటారు.
రైట్, ఎన్ని రోజులు ఉంటున్నారు ఇక్కడ మీరు?
Three days.
Three three days ఉంటున్నారు. ఏంటి త్రీ డేస్ లో ఏమేమి యాక్టివిటీస్ మీరు చూద్దాం అనుకుంటున్నారు?
యాక్టివిటీస్ అని ఏం లేదు. సారలమ్మ ఫస్ట్ కూతురి ఆహ్వానం, తర్వాత తల్లి ఆహ్వానం, తర్వాత పగిడిద్దరాజులు, గోవిందరాజులు వాళ్ళందరూ ఆ- రాకపోకలతో దర్శనం చేసుకొని ఇంటి- వెళ్ళిపోతారు.
Thank you. మొత్తానికి అంటే అమ్మవారికి నిలువు నిలువెత్తు బంగారం సమర్పించడంతో పాటు చీరలు కూడా పెడతా ఉంటారు, అమ్మవారికి సార ఇస్తా ఉంటా ఉంటారు. ఒక ఆడబిడ్డగా చూస్తారు Samakka Saralamma ని. మనతో పాటు కొంత మహిళలు కూడా ఉన్నారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము గోదావరిఖని ఎన్టీపీసీ నుంచి వచ్చామండి. ఈ అమ్మవారిని నమ్ముకున్న కాడ నుంచి చాలా మంచి జరిగింది. ఏ కోరిక కోరినా అమ్మవారు తీరుస్తుంది. అందుకనే ఈ అమ్మవారి మీద నమ్మకంతో భక్తులందరూ తరలి వస్తుండ్రు. మాకైతే చాలా నమ్మకంగా వచ్చినామండి మేము ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి. ఇక్కడ సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయి. చాలా చాలా ధన్యవాదాలు.
బట్ చాలా మిట్ట మధ్యాహ్నం ఎండ బాగా కొడుతుంది, కింద గ్రానైట్ స్టోన్ ఉంది, కాళ్ళు కాలుతున్నాయి, అట్లాంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
అలాంటి ఏమి ఇబ్బందులు లేవు. ఈ తల్లిని నమ్ముకుంటే ఏ ఇబ్బందులు ఉండవనేది అమ్మవారే సాక్ష్యం.
Right, thank you thank you. Right, కొంతమంది పిల్లలు కూడా మనం చూస్తున్నాం సెల్ఫీలు దిగుతూ కోలాహలంగా కనిపిస్తున్నారు. మేడారం జాతర అంటేనే ఒక పండగ, ఒక నమ్మకంతో పాటు యువతకు ఒక కాలక్షేపం లాగా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఒక నమ్మకమైనటువంటి పండగ ఇది, మా ఇంటి పండగ అన్నట్టుగా భావిస్తూ ఉంటారు. కొంతమంది అమ్మాయిలు ఉన్నారు. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము హన్మకొండ నుండి వస్తున్నాం సార్.
హన్మకొండ నుంచి. చదువుకుంటున్నారా?
బీటెక్ చేస్తున్నాం.
చూస్తున్నాం చాలాసేపు నుంచి మీరు సెల్ఫీలు దిగుతూ కొంతవరకు కోలాహలంగా కనిపిస్తున్నారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడం. ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి, చాలా హ్యాపీగా ఉంది.
ఫ్రెండ్స్ అందరూ వచ్చిండ్రా?
ఫోర్ మెంబర్స్ వచ్చాం.
సో మళ్ళీ సాయంత్రానికి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతాం.
ఎట్లా వచ్చారు?
బస్కి వచ్చినాం, బై బస్.
అంటే ఆ ఫ్రీ బస్సు మీకు కొంతవరకు ఉపయోగపడుతుందా మేడారంకు?
చాలా ఉపయోగపడుతుంది.
సో మేడారంకు మహిళలకు ఫ్రీ బస్ కల్పించడం ఇది మీకు చాలా బెనిఫిట్ ఉందంటారు. సో మీలాంటి యువత చాలా మంది వచ్చే అవకాశాలు ఉన్నాయి.
చాలా మంది వస్తారు.
రైట్. నిజానికి
ఉన్నా లేకున్నా చాలా మంది వస్తారు, ఎందుకంటే ఇక్కడ నమ్మకమైన జాతర అవుతుంది కాబట్టి ఫ్రీ బస్ ఉన్నా లేకున్నా చాలా మంది యువత వస్తారు ఇక్కడికి.
ఎన్నోసారి ఇది మీరు రావడం?
First time.
First time. So గతంలో ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం. దానికి ఫ్రీ బస్ మీకు కొంతవరకు ఉపయోగపడింది. రైట్ రైట్ ఎనీవే, నిజానికి అంటే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా చాలా వరకు మేడారానికి ఉపయోగపడుతోంది. గతంలోనే మంత్రి సీతక్క కూడా చెప్పడం జరిగింది, మేడారంకి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని. సో ఈసారి ఇంకొంచెం ఎక్కువ మంది మహిళల్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఒక మహిళా మూర్తులు కొలువైనటువంటి ప్రాంతం, అమ్మవార్ల రూపం ఉన్నారు కాబట్టి చాలా మంది మహిళలకు ఈసారి ఎక్కువగా దర్శనం చేసుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అన్న, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను కొడిమ్యాల, జగిత్యాల జిల్లా కొడిమ్యాల. నేను ప్రధానోపాధ్యాయులు పనిచేస్తా, టీచరు. ఈరోజు మేము లోకల్ ఆర్డర్ తీసుకోవడం జరిగింది. ఈ సమ్మక్క సారక్క జాతర నేను ఇదివరకు చూడలేదు, ఇదివరకు ఖచ్చితంగా రావాలని రావడం జరిగింది. చాలా బాగుంది. పోలీసులు కానీ భద్రతా వ్యవస్థ కానీ బాగా ఏర్పాట్లు చేశారు. మా బాగుంది, ధన్యవాదాలు. ఎందుకంటే సమ్మక్క సారక్క ఈ ప్రతి సంవత్సరం కాకుండా జరుగుతుంది, కానీ ఇప్పుడు నేను కావాలి ఇక్కడ ఎట్లా ఉందో చూడడానికి వచ్చింది, మొదటిసారి రావడం జరిగింది. మరి జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రం నుండి. నా పేరు ఆదిరెడ్డి సారు, ప్రభుత్వ ఉపాధ్యాయుని, గవర్నమెంట్ టీచరు. అన్ని ఏర్పాట్లు బాగున్నాయి, ఆ జాతర కూడా బాగుంది, చూడ చాలా చూడొచ్చు, బాగుంది. ధన్యవాదాలు.
Thank you. So మొత్తానికి మేడారం మహాజారత మహాజాతర చిన్న పెద్ద తేడా లేదు, పిల్లలందరినీ తమ తమ భుజాల పైన మోసుకుంటూ వస్తూ ఉంటారు. అమ్మవారిని చూయించడానికి తమ పిల్లలకి అట్లా భుజాల మీద మోసుకొస్తూ ఉంటా ఉంటారు. మనం చూస్తూనే ఉన్నాం, చాలా వరకు వాళ్ళ వాళ్ళ పిల్లల్ని భుజాల పైన మోస్తూ వస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది పక్కన అమ్మవారు, మీ పైన మీ అమ్మాయి?
చాలా అద్భుతంగా ఉంది, చాలా భక్తిపూర్వకంగా ఉంది, చాలా బాగుంది. ఇంకా
వెరీ గుడ్. నువ్వేం చెప్తావు నాన్న, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
బాగుందా? ఇదివరకు ఎప్పుడైనా వచ్చినావా?
చిన్న చిన్నప్పటి
చిన్నప్పుడు వచ్చినావు. ఏం మొక్కుకున్నావు?
నాకు తమ్ముడు కావాలి. నేను బాగా చదువుకోవాలి.
బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం రావాలని మొక్కినావా? Very good, very good. మీరు చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉందండి. మేము ప్రతి ఇయర్ వస్తాం ఇక్కడ దర్శనానికి. అమ్మవార్లు చాలా మహిమగల అమ్మవార్లు. మా పాప కూడా అమ్మవారు ఆశీర్వాదం వల్లనే పుట్టింది. చాలా సంతోషం అండి, హ్యాపీగా ఉంది. కాకపోతే కొంచెము తొక్కిసలాట్ లాగా ఉంది, తోసుకుంటున్నారు, అది ఒక్కటే ఇబ్బంది, కానీ మిగతా అంత బాగానే ఉందండి.
అంటే గతానికి ఇప్పటికి ఏమైనా తేడా కనిపిస్తుందా?
మాకేం అనిపించలేదండి.
రైట్. సో మొత్తానికి చాలా వరకు చిన్న పెద్ద తేడా లేకుండా కుటుంబ సమేతంగా వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ అందరితో కానీ మేడారం మహాజాతర సందర్శించడానికి ఇప్పటికే లక్షలాది మంది భక్తులు మేడారంకు చేరుకుంటున్నారు. దారులన్నీ, తెలంగాణ దారులు మొత్తం మేడారం వైపే చూస్తున్నాయి. గత వారం రోజులుగా మేడారం దారులన్నీ కూడా నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. చీమల దారి ఎట్లాగైతే ఉంటుందో ఒక పుట్ట వైపు, అట్లా మేడారం గుట్ట వైపు, మేడారం జాతర వైపు ప్రజల దారి మేడారం వైపు నడుస్తోందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో ఈ రోజు సాయంత్రానికి సారలక్క గద్దెను చేరుకోబోతున్నారు. రేపు సాయంత్రానికి, రేపు రాత్రి ఏ క్షణం వరకైనా కానీ సమ్మక్క గద్దెకు చేరుకోబోతున్నారు. ఎల్లుండి తల్లి కూతుళ్ళు ప్రజలకు, భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు. సో మొత్తానికి మేడారం జాతర కన్నుల పండగగా అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. iNews కూడా దేశంలోని అత్యంత భారీ ఎల్ఈడి స్క్రీన్ పైన మేడారం మహాజాతరను కవర్ చేస్తోంది. సో మేడారంలో ఏం జరుగుతోంది, అమ్మవారి గద్దెల వద్ద ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇవన్నీ కూడా iNews exclusive గా ఒక భారీ ఎల్ఈడి స్క్రీన్ పైన మేడారంకి వచ్చే భక్తులకు, అట్లాగే రెండు రాష్ట్రాల్లో మరి ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి Samakka Saralamma భక్తులందరికీ కూడా ప్రత్యక్ష ప్రసారాన్ని అందిస్తూనే ఉంది. కెమెరామెన్ వెంకట్తో శ్రీకాంత్, iNews, Medaram.